Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss ఛాలెంజ్లో డే 21 అండి. మనం డే 21కి వచ్చాము. 20 డేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 40 డేస్ అయితే ఉన్నాయి. ఈ రోజు వచ్చేసి డే 21 అనమాట. డే 21 వెయిట్ చూసే ముందు డే 20 వెయిట్ ఉంటున్నాము. అలాగే డైట్ ఫుడ్ మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్, ఎర్లీ డిన్నర్ ఏం తీసుకున్నాం అని కూడా మనం చూద్దాము. ఫస్ట్ అయితే మనం వెయిట్ చూద్దాము. డే 20 వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అని. డే 20 వెయిట్ ఎంత ఉన్నాను అంటే 82.25 ఉన్నాను. అలాగే ఫుడ్ ఏం తీసుకున్నామని కూడా ఇప్పుడు మనం చూసేద్దాం, డైట్ ఫుడ్ అన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన డైట్ ఫుడ్ ఏంటనే చూసేద్దాం. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏంటనే చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మార్నింగ్ సీడ్స్ తిన్నానండి. Sunflower, pumpkin, watermelon, flax seeds, ఇంకా బ్లాక్ గ్రేప్స్ తిన్నామంట, డ్రైవి రెసిపీ అవి తిన్నాను. వాళ్ళతో పాటు ఇప్పుడు ఇడ్లీ మాట, రెండు ఇడ్లీ పల్లీ చట్నీ మాట ఈరోజు బాయిల్ అదే అండి. ఇది తీసుకున్నమాట బ్రేక్ఫాస్ట్ కన్నా సీడ్స్తో పాటు ఇడ్లీ పల్లీ చట్నీ తీసుకున్నాను అనమాట, హెల్తీ బ్రేక్ఫాస్ట్. అలానే ఆఫ్టర్నూన్ లంచ్కి ఏంటి అంటే ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా ఈరోజు వచ్చేసి ఇడ్లీ, బొంబాయి చట్నీ, అలానే పల్లీ చట్నీ అన్నమాట. ఈ మూడు తీసుకుంటాను అనమాట. మార్నింగ్ ఇడ్లీ తీసుకున్నాను, ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఇడ్లీయే తీసుకుంటానండి. ఇంకా అందుకు ఈరోజు కూడా అదే తీసుకెళ్ళిపోతున్నాను, ఇడ్లీ, బొంబాయి చట్నీ, పల్లీ చట్నీ అన్నమాట. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెల్లీ డిన్నర్ ఏంటి అంటే ఈరోజు వచ్చేసి కీరా, క్యారెట్, అలాగే బటర్ మిల్క్ మాట, ఇవైతే సో ఇదండి ఈరోజు నా diet food. Breakfast, afternoon lunch, evening snacks cum early dinner అన్నమాట. సో ఇప్పుడైతే మనం చూద్దాం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా డైట్ ఫుడ్ నేను ఏం తీసుకున్నాను అని, breakfast, lunch, snacks cum early dinner. అలాగే ఇప్పుడు మనం వెయిట్ చూద్దాము. నిన్న వెయిట్ ఎంత ఉన్నాము, 82.25. ఇప్పుడు వెయిట్ చూద్దాం ఈరోజు డే 21 ఏమైనా తగ్గానా పెరిగానా లేకపోతే అలాగే కాన్స్టెంట్గా ఉన్నానా అన్నది. ఇప్పుడైతే నేనైతే వెయిట్ మిషన్ ఎక్కుతాను, చూసేయండి. సో ఇప్పుడైతే మా వారు అయితే దగ్గరకు వచ్చి చూపిస్తారు. చూపించండి ఎంత ఉన్నాను. ఎంతండి? 81.9 ఉన్నానండి, 90. సో చాలా బాగా వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యాను అనమాట. మంచిగా నాకు ఇష్టమైన తింటూనే వెయిట్ అనేది చాలా బాగా రెడ్యూస్ అయ్యాను. అప్పుడే నేను 81.90కి వచ్చాను. చూద్దాం, నేను ఏమనుకుంటున్నానంటే జూన్ 15, జూలై కదా, సారీ అండి జూలై కదా, జూలై 15 20 లోపు, 20 డేట్ లోపు నేను 79 చేంజ్లోకి రావాలి. 80s అన్నదే ఇంకా నా వెయిట్లో ఉండొద్దు అని అనుకున్నాను. చూద్దాం 79 నేను వస్తానా లేదా అని. ఈరోజు వెయిట్ చూసారు కదా, 81.9 ఉన్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా వెయిట్ లాస్ అయ్యాను కదా నిన్నటికి. ఈరోజు నేను 350 గ్రామ్స్ అనేది వెయిట్ లాస్ అయ్యాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి. ఓకేనా? Please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.